అర్ధాగమో నిత్యమరోగితా చ ప్రియా చ భార్య ప్రియవాదినీ చ వశ్యచ్చ పుత్రః. అర్ధకరీ చ విద్యా షడ్జీవలోకస్య సుఖాని రాజన్.
bharatam udyogaparvam నుండి ఈ శ్లోకము గ్రహింప.
విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకు ఈ విధముగా హితోపదేశము చేసినారు. శ్లోకభావము: ధనప్రాప్తి, రోగరాహిత్యము, అనుకూలవతి, ప్రియభాషిణియగు భార్య, చెప్పిన మాటను ఆదరించు కుమారుడు, ధనోత్పత్తికరమగు విద్య అను ఈ ఆరును ఈ మనుష్యలోకమున సుఖదాయకములయ్యున్నవి అని వివరముగా విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకు హితవాక్యములు పలికినారు. శుభం.